ఫెయిల్యూర్ అదే, చంద్రబాబు ఇంత ముందు చేసిన తప్పదే.
అవును.
ఇప్పుడు అక్కడ అంత పెద్దది వస్తే పోనీ సాక్షి తప్పు చేసిందా, నువ్వు తిట్టు, ఎప్పుడు నువ్వు ముందు అక్కడ వెరిఫై చేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులు రోడ్డెక్కి ఉద్యమాలు చేస్తున్నారు, చివరికి అట్లా డబ్బులు ఇవ్వనటువంటి వాళ్ళని లోపలికి రాని ఇట్లా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండు రకాల వసూళ్ళు అంట, మండీ అసోసియేషన్ పేరుతో లోపలికి రావడానికి ఒక డబ్బులట, అలాగే అక్కడ లారీల అసోసియేషన్ వాళ్ళు వాళ్ళకి డబ్బులట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక రైతు ఇద్దరికి డబ్బులు లంచాలు చెల్లించుకోవాలి.
హ్మ్.
అలా కాకపోతే రోడ్డు మీద ఉంచేస్తున్నారు. వాళ్ళది టమోటా, ఆ రైతుకి టమోటా రైతుకి రెండు రోజుల్లో అమ్ముడు పోకపోతే ఎంత అల్లాడిపోతాడు అతను.
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
నడి రోడ్డు మీద పెడుతున్నారంటే ఎవడు స్పందించేవాడు? వ్యవసాయ శాఖ మంత్రి స్పందించరు, మార్కెటింగ్ శాఖ మంత్రి స్పందించరు, మా అలాగే అక్కడ ఉన్నటువంటి మార్కెట్ వ్యవసాయ శాఖ మంత్రి ఇదే దాని పేరేంటి, సహకార వ్యవస్థకు సంబంధించినటువంటి మంత్రి స్పందించాలా, లేకపోతే హోంమంత్రి స్పందించాలా?
హ్మ్. హ్మ్. సహకార సంఘం. సహకార సంఘం. హ్మ్. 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 హ్మ్.
ఎవరు స్పందించట్లా.
హ్మ్. అవును.
అది తప్పు అయితే సాక్షి తప్పనండి, ఒప్పు అయితే అక్కడ సమస్య పరిష్కరించండి, లేదా ముఖ్యమంత్రి కార్యాలయం దాన్ని సీరియస్గా చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చూడకపోతే ఎట్లాగుంటుంది?
హ్మ్.
లేదు ఇంకొకళ్ళు ఆస్తి లాక్కున్నారని చెప్తున్నారు. ఇవాళ వ్యవస్థల మీదన ఇదివరకటి రోజున పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఎందుకు కంప్లైంట్ చేయాలండి?
హ్మ్.
ఆ రోజున ఉంది అట్లాగా?
హ్మ్.
లేదుగా.
లేదు.
ఎందుకని? పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు అంటే న్యాయం జరుగుతుంది అనేది నమ్మకం కల్పించాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ నమ్మకం కల్పించిన మగాడి చంద్రబాబు. అంతకుముందేంటి, ఏ ఎవరి దగ్గర ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ మాది సో అండ్ సో ప్రాబ్లం అంటే ఇక్కడ ఇవన్నీ అయ్యాయి కాదు చచ్చేది కాదు, కానీ అదిగో నెహ్రూ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ నేను చెప్తాను సో అండ్ సో పండుగ చెప్తాను చిన్నుకు చెప్తాను ఇట్లా చెప్పేవాళ్ళు.
అదే. హ్మ్.
లేకపోతే రంగా గారి దగ్గరికి వెళ్ళు, వాళ్ళ ఏరియాది కదా ఇష్యూ.
హ్మ్.